హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారు. ఈయన్ని సీతువాల NANI అని కూడా పిలుస్తారండి. అలాగే ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం చెందినటువంటి ఒక ముప్పై పెట్టలను అయితే అమ్మకానికి పెట్టారండి. మొత్తం ముప్పై పెట్టలు ఇవి. ఇందులో వచ్చేసి ఎక్కువ సీతువాలు ఉన్నాయి. మీకు రంగులు అయితే ఎక్కువ సీతువాలు ఉన్నాయి. అలాగే కాకులు, ఒక కక్కిర పెట్ట కూడా ఉందండి. మొత్తం ముప్పై పెట్టల దాకా ఉంటాయని చెప్తున్నారు. ఇందులో కన్నెపెట్టలు కొన్నేమో కన్నెపెట్టలు ఉన్నాయి. అలాగే ఒకట ఒక కారు గుడ్లు పెట్టినటివి, రెండు కార్లు గుడ్లు పెట్టినటివి కూడా ఉన్నాయని చెప్తున్నారండి. మొత్తం కూడా అంటే మీకు కావాల్సిన మీరు వీడియోలో చూసుకొని వాళ్ళకి కావాల్సింది చెప్తే కనుక మీకు వివరాలను చెప్తారు. అలాగే మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజులు పెట్టలు చెప్తున్నారండి. ఇక మంచి డబుల్ బాడీలు వస్తాయని చెప్తున్నారు. కన్నెపెట్టలు, అలాగే ఒక కారు గుడ్లు పెట్టినటివి, రెండు కార్లు గుడ్లు పెట్టినటివి ఉన్నాయని చెప్తున్నారండి. బరువులు అయితే మూడు కేజీలు పైనే ఉంటాయని చెప్తున్నారండి. మూడు నుంచి మూడున్నర కేజీ లోపు ఉంటాయని చెప్తున్నారు. ఇక ధర విషయం తీసుకుంటే కనుక నాలుగు వేల నుంచి ఎనిమిది వేల వరకు ఉంటాయని చెప్తున్నారండి. ఈ పెట్టల యొక్క క్వాలిటీని బట్టి నాలుగు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు ఉంటాయని చెప్తున్నారు. కాబట్టి మీరు ఎవరన్నా కావాల్సిన వాళ్ళు వీడియోలో చూస్తున్న పెట్టల్ని ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక నేను NANI గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసుకొని మీరు అన్ని విషయాలు పూర్తిగా తెలుసుకోవచ్చండి. అలాగే వీడియో కాల్ చేస్తే మీకు ఆ పెట్టలు చూపిస్తారండి. ఒకవేళ మీరు ఎవరన్నా నేరుగా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం లైవ్లో చూసుకుంటే కొంతవరకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనకు కూడా. మనం అలాగే మనం పెట్టే ధరకు కూడా మనకి ఈ వాల్యూ ఉందో లేదో చూసి తెలుసుకోవచ్చు. కాబట్టి దగ్గరగా ఉన్న వాళ్ళు కానివ్వండి, ఒకవేళ దూరమైనా సరే పెట్టలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎవరైనా బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరన్నా మంచి క్వాలిటీలు మెయింటైన్ చేస్తారండి NANI గారు. ఎందుకంటే ఇంతకుముందు మనం వాళ్ళ వాళ్ళ వీడియోలు పెట్టున్నాం, ఆయన వీడియోల్ని పెట్టలు పెట్టినాము, పుంజులు పెట్టినాము, పట్టా పుంజులు పెట్టాము. పిల్లలైతే మనం పెట్టిన అరగంటకే సేల్ అయిపోతాయండి వాళ్ళ దగ్గర. చాలా వరకు పిల్లల వీడియోలు ఎక్కువ చేశాము. అలాగే పెట్టలు కూడా మంచి క్వాలిటీలు మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు పెట్టిన పెట్టలు అయితే చాలా బల్క్ అండి. కాబట్టి మీరు దయచేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయి. కొత్తగా బ్రీడింగ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇది మంచి అవకాశం అండి. కాబట్టి వీలైనంత వరకు మీరు నేరుగా వెళ్ళి చూడటం కానివ్వండి, లేదా వీడియో కాల్ చేసి మీరు చూపించమంటే చూపిస్తారు. అలాగే మీరు ధరలు మాట్లాడుకొని ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి ఏరియాస్కి ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలరండి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. ఇవన్నీ మేము చెప్పాల్సిన పని లేదు, ఇంతకుముందు కూడా చెప్పుకున్న వీడియోలో. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ బల్క్గా కొంటే ఏమన్నా మీకు డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఏమన్నా అంటే బల్క్ మీద ఏదైనా ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ వివరాలన్నీ కూడా మీరు NANI గారితో మాట్లాడుకునే తెలుసుకోండి.
మంచి పర్సన్ అండి, ఇబ్బంది ఏం లేదు. డబ్బులు ఒకవేళ మనం నమ్మి కూడా వేయించండి, పంపిస్తారు, ఎటువంటి ప్రాబ్లం లేదు. మనం ఇంతవరకు పెట్టిన వీడియోల్లో అతని దగ్గర ఎటువంటి ప్రాబ్లం లేదండి. కాబట్టి మీరు క్వాలిటీని చెక్ చేసుకొని మీరే ధరల విషయం మాట్లాడుకొని అన్ని విషయాలు తెలుసుకుని ఆ పెట్టెలు తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.